Pura Local.
Welcome to Pura Local. China మాంజాపై Telangana సర్కార్ వార్ మొదలుపెట్టింది. చైనా మాంజా ప్రజలు, వాహనదారులు, జంతువులు, పక్షుల పట్ల యమపాసంలా మారుతుంది. సంక్రాంతి పండుగ సందర్భంగా గాలిపటాలు ఎగరేసేందుకు చైనా మాంజాన్ని వాడుతున్నారు. అయితే రాష్ట్రంలో చైనా మాంజాపై నిషేధం ఉన్నా దొంగచాటున అమ్మకాలు జరుగుతున్నాయి. దీంతో మాంజా కట్టడి చేసేందుకు పోలీసులు, అటవీశాఖ అధికారులు స్పెషల్ ఫోకస్ పెట్టారు. కైట్ షాపులపై దాడులు చేస్తూ చైనా మాంజా విక్రయిస్తున్న వారిపై ఉక్కుపాదం మోపుతున్నారు. కైట్స్ ఎగరేసేందుకు నిషేధిత సింథటిక్ లేదా గ్లాస్ కోటెడ్ మాంజాను వాడితే కఠిన చర్యలు తప్పవని తెలంగాణ అటవీశాఖ యానిమల్ వారియర్స్ కన్జర్వేషన్ సొసైటీ హెచ్చరించింది. పండుగ సంతోషం మనుషులకే కాకుండా పక్షులకు కూడా ఉండాలని, ప్రజలెవరూ చైనా మాంజాని వాడొద్దని విజ్ఞప్తి చేస్తున్నారు. సింథటిక్ దారం నిషేధం అమలుపై పీసీసీఎఫ్ సువర్ణ ఆధ్వర్యంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. చైనా మాంజా నిషేధం అమల్లో ప్రజల భాగస్వామ్యం కీలకమని, విస్తృత స్థాయిలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని మీటింగ్లో నిర్ణయించారు. చైనా మాంజాపై పర్యావరణానికి కలిగే నష్టంపై అవగాహన కల్పించేలా ప్రజా ప్రతినిధులు, సినీ ప్రముఖుల సహకారంతో ప్రచార కార్యక్రమాలు నిర్వహించేలా ప్లాన్ చేస్తున్నారు. చైనా మాంజా కేవలం దారం కాదు, గాజు పొడి, ప్లాస్టిక్, ఇతర రసాయనాలతో తయారైన చాలా ప్రమాదకరమైన దారం. అసలు అది తెగదు, మనిషి చర్మాన్ని కోసుకుంటూ వెళ్తుంది. గతంలో హైదరాబాద్ తో పాటు పలు జిల్లాల్లో బ్రిడ్జిపై, రోడ్లపై వెళ్తున్న బైకర్ల మెడకు చైనా మాంజా చుట్టుకొని గొంతులు తెగిపోయిన ఘటనలు కూడా ఉన్నాయి. పండుగ ముందే పలువురు ప్రాణాలు కోల్పోవడం, పదుల సంఖ్యలో ఆసుపత్రుల పాలు కావడం ఆందోళన కలిగిస్తుంది. ఉదయం సాయంత్రం వేళల్లో ఎగిరే పక్షులు ఈ దారంలో చిక్కుకొని చనిపోతున్నాయి. అందుకే చైనా మాంజాను జరిమానాతో అరికట్టలేమని భావించిన అటవీ శాఖ అధికారులు ఈసారి వినూత్న కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. సినీ ప్రముఖులను social media reels, video bites, short films ద్వారా చైనా మాంజా వద్దు, కాటన్ దారమే ముద్దు అంటూ వీడియోలు రికార్డ్ చేయించి సోషల్ మీడియాలో ప్రచారం చేసేలా ప్లాన్ చేస్తున్నారు. థియేటర్లలో సోషల్ మీడియా రీల్స్ ద్వారా ఈ సందేశాన్ని జనంలోకి తీసుకెళ్తున్నారు.